అయ్యప్ప స్వామి హిందూ దేవతలలో ఒకరు. ఈయనను హరిహరసుతుడు, ధర్మశాస్త, మణికంఠుడు అని కూడా పిలుస్తారు. అయ్యప్ప స్వామి అవతారానికి ముఖ్య కారణాలలో ఒకటి మహిషి అనే రాక్షసిని సంహరించడం. మహిషాసురుడు అనే రాక్షసుడి సోదరి అయిన మహిషి బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందింది.
స్త్రీ గర్భం నుంచి పుట్టని.
వ్యక్తి ద్వారా తప్ప మరెవ్వరి చేతనూ ఆమెకు మరణం ఉండకూడదని. ఈ వరం కారణంగా ఆమె దేవతలను, లోకాలను చాలా హింసించడం మొదలుపెట్టింది. మహిషిని సంహరించే శక్తి శివకేశవుల కలయికతో జన్మించిన పుత్రుడికి మాత్రమే సాధ్యమని దేవతలు గ్రహించారు. పూర్వం విష్ణుమూర్తి మోహిని అవతారం ధరించి అసురుల నుంచి అమృతాన్ని దేవతలకు దక్కేలా చేస్తాడు. ఆ మోహిని రూపం చూడాలన్న కోరికతో శివుడు విష్ణువుని కోరగా విష్ణువు మోహిని రూపం ధరించాడు. మోహిని మరియు శివుడు కలయికతో ఒక తేజోవంతమైన బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడే ధర్మశాస్త. ఈయన అవతారం ఆ రాక్షసిని సంహరించి లోకాలను రక్షించడమనేది జరుగుతుంది. జగత్పతి శివుడు ఆజ్ఞ ప్రకారం ధర్మశాస్త శిశువు రూపంలో పంపా సరోవరం తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో అవతరిస్తాడు. సంతానం లేని పందళ రాజ్యంలో రాజు అయిన రాజశేఖరుడు ఆ బాలుడిని చూసి దైవ కానుకగా భావించి పెంచుకుంటాడు. ఆ బాలుని మెడలో మణి ఉండటం వల్ల అతనికి మణికంఠుడు అనే పేరు వచ్చింది. మణికంఠుడు ధర్మ ప్రవర్తన, ధర్మనిష్టలతో పెరిగి గురువుల వద్ద విద్యను అభ్యసిస్తాడు. రాజుగారి భార్య పన్నాగం ప్రకారం మణికంఠుడు పులిపాలు తేవడానికి అడవిలో వెళ్తున్నప్పుడు అక్కడ ఈ రాక్షసితో పోరాడి ఆమెను సంహరించి దేవతలను కాపాడతాడు. ఆమె శాపం నుంచి విముక్తి పొందుతుంది. ఈ రాక్షసిని సంహరించాక తన దివ్యత్వాన్ని రాజుకు తెలియజేసి శబరిమలలో తనకు ఒక ఆలయం నిర్మించమని చెప్పి మణికంఠుడు వైకుంఠానికి చేరుకుంటాడు. అయ్యప్ప స్వామి శైవులకు, వైష్ణవులకు ఆరాధ్య దైవం. కేరళలోని శబరిమలలో అయ్యప్ప స్వామి సన్నిధికి ఏటా కోట్ల మంది భక్తులు దర్శనార్థులై వెళుతూ ఉంటారు. ఆయన ధర్మ ప్రవర్తన, నియమ నిష్టలు భక్తులకు మార్గదర్శకంగా ఉంటాయి.